Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. సామాన్య ప్రజల్లో వ్యతిరేకత ఉన్నదా? స్వార్థపరులు, అక్రమార్కులు అడ్డుకున్నా, రైతులకు బాధలు కలిగిన ఒక ఉన్నతాధికారి తను చేస్తున్న పనులు అధికారికంగానా వ్యక్తిగతంగానా అనే విషయము వేరే విషయం. ఎందుకంటే ప్రభుత్వాధికారులు అధికారులకు నాయకులకు కొమ్ముకాయడం వల్ల సస్పెన్షన్ గురవ్వడము, అలాగే ఒక సామాన్యులకు మంచి జరిగిందా లేదా, అలాగే రైతులకు ఉపశమనం లభించిందా లేదా, సామాన్య ప్రజలకు న్యాయం జరిగిందా లేదా అనేదే అసలు కొలమానం. విమర్శలు అనేటివి తాత్కాలికం, కానీ ఒక అధికారి సామాన్యులకు చేసిన న్యాయమే అసలైన కొలమానము, అదే శాశ్వతంగా నిలిచే కీర్తి. కాబట్టి ప్రజల్లో ఒక ఉన్నతాధికారి స్థానచలనం అనేది సహజమైన విషయం అనేది చాలామంది గ్రహించట్లేదు. కాబట్టి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.